హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం చెప్పినట్లుగానే ఈ రోజున వాలంటీర్లను అయితే తొలగించడం జరిగింది. వాలంటీర్లను ఎందుకు తొలగించడం జరిగింది, అలాగే ఈ రోజు నుంచి ప్రారంభించిన జగనన్న సురక్ష పథకానికి సంబంధించిన వాలంటీర్లు ఎటువంటి చర్యలు అనేది తీసుకోవడం జరిగింది అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. నమస్కారం. మీరు కూడా ఇక్కడ స్క్రీన్ మీద కనిపించినట్లు ప్రతి ఫ్రెండ్ నుంచి 100 రూపాయల వరకు మీరు సంపాదించాలనుకున్నట్లయితే అది కూడా ఎటువంటి పెట్టుబడి అనేది పెట్టకుండా ఫ్రీ టైంలో మీరు ఖాళీగా కూర్చుని డబ్బులు అనేది సంపాదించాలనుకున్నట్లయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే దీనికి సంబంధించి కొన్ని కండిషన్స్ అనేది ఉన్నాయి. అవి కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే తప్పనిసరిగా మీకు ప్రతి ఫ్రెండ్ నుంచి 100 నుంచి 1500 వరకు మీకైతే రావడం జరుగుతుంది. మీరు మాత్రం నేను చెప్పినట్లు కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే మాత్రం తప్పనిసరిగా మీకు ప్రతి ఫ్రెండ్ నుంచి పేమెంట్ అనేది మీకు అయితే వస్తుంది. ముందుగా మీరు రెఫరల్ Link అనేది యాక్టివేషన్ అయితే చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో నేను Link ఇచ్చాను, ఆ యొక్క Link మీద మీరు తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. ప్రభుత్వం ఇప్పటికే వాలంటీర్లకు చాలాసార్లు అయితే తెలియజేయడం జరిగింది. ఎవరైతే సేవా దృక్పథంతో పనిచేస్తున్నారో అటువంటి వాలంటీర్లు మాత్రమే మాకు కావాలి, ఎవరైతే జీతాల కోసం పనిచేస్తున్నారో అటువంటి వాలంటీర్లు మాకైతే అవసరం లేదని గతంలోని చాలాసార్లు అయితే తెలియజేయడం జరిగింది. అయితే ప్రస్తుతం వాలంటీర్లు అధిక మొత్తంలో మాకు జీతాలు పెంచాలని ఈ యొక్క స్ట్రైక్లు అనేది చేస్తుండడంతో అటువంటి వాలంటీర్లందరినీ ఏపీ ప్రభుత్వం ఈ రోజు నుంచి అయితే తొలగిస్తూ రావడం జరుగుతుంది. ఇప్పటికే వాలంటీర్లు 1కి 2 సార్లు ఇప్పటికే తెలియజేసినా కూడా వాటి నుంచి ఎటువంటి స్పందన అనేది లేకపోవడంతో ఈ రోజున అధిక మొత్తంలో వాలంటీర్లను తొలగించడం జరిగింది. ఇదే పరిస్థితుల్లో చాలా మందికి సంబంధించి యొక్క లెటర్లు కూడా అందజేయడం జరిగింది. మీరు ఈ యొక్క స్ట్రైక్ లో పాల్గొనడం జరిగింది. ఈ విధంగా శిబిరాలు అనేది పెట్టి మీరు స్ట్రైక్ అనేది చేయడం వలన ఈ ప్రభుత్వానికి అలాగే ప్రభుత్వ పథకాలకి ఆటంకం కలుగుతుందని అధిక మొత్తంలో ఈ రోజున వాలంటీర్లు అయితే తొలగించడం జరిగింది. అటువంటి వారందరూ రేపటి నుంచి రావాల్సిన అవసరం లేదని వారి స్థానంలో కొత్త వాలంటీర్లను నియమించుకునే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అలాగే ప్రస్తుతం ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న సురక్ష రెండో విడతలో భాగంగా ఈ యొక్క కార్యక్రమాలు అనేది ప్రారంభం కాగా వాలంటీర్లు ఈ యొక్క జగనన్న సురక్షలో కూడా చాలా మంది పాల్గొనలేదని అటువంటి వారందరికీ ఈ రోజున చాలా మందికి వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ జగనన్న సురక్ష పథకంలో భాగంగా తప్పనిసరిగా వాలంటీర్లు అలాగే సంబంధిత అధికారులు ప్రతి ఇంటికి వెళ్లి వారికి సంబంధించి ఏదైనా సరే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయనే విషయాలను తనిఖీ చేసి వారికి సంబంధించి వాలంటీర్లు యొక్క యాప్లో నమోదు అనేది చేసి వారికంటూ కొన్ని టోకన్లు అనేది జనరేట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ప్రతి గ్రామ అలాగే వార్డు సచివాలయం పరిధిలో ప్రతి నెల కొన్ని ప్రాంతాల్లో క్యాంపులు అనేది నిర్వహించడం జరుగుతుంది. అంటే ఆరోగ్యానికి సంబంధించి క్యాంపులు అనేది నిర్వహించడం జరుగుతుంది. ఆ యొక్క క్యాంపులో తప్పనిసరిగా డాక్టర్లు అనేది ఉంటారు కాబట్టి వారికి సంబంధించి ఎటువంటి సమస్యలు అనేది ఉన్నాయనే దానికి సంబంధించి టోకన్లు అనేది ఇచ్చి పలానా తేదీన ఇక్కడికి వెళ్లాలని వాలంటీర్లు ముఖ్యంగా తెలియజేయాల్సి ఉండగా ఈ రోజున చాలా మంది వాలంటీర్లు పాల్గొనలేదని అటువంటి వారందరినీ అయితే తొలగించడం జరిగింది. తప్పనిసరిగా జగనన్న సురక్ష పథకానికి సంబంధించి యొక్క క్యాంపులో తప్పనిసరిగా వాలంటీర్లు అనేది పాల్గొని తప్పనిసరిగా ప్రజలందరికీ దీని మీద అవగాహన కల్పించాలని అయితే తెలియజేయడం జరిగింది. అలాగే ఎవరైతే జీతాలు పెంచాలని స్ట్రైక్ అనేది చేస్తున్నారో అటువంటి వారందరికీ 1కి 2 సార్లు చెప్పినా కూడా అదే తరహాలో వారు వెళ్తుండడంతో అటువంటి వారందరినీ ఏపీ ప్రభుత్వం అయితే తొలగిస్తూ రావడం జరిగింది. మరికొన్ని ప్రాంతాల్లో వాలంటీర్లకు వివిధ పద్ధతుల్లో నచ్చజెప్పి విధులకు హాజరయ్యే విధంగా ఏపీ ప్రభుత్వం ఈ విధంగా చర్యలు అయితే తీసుకోవడం జరిగింది. రేపటి నుంచి మాత్రం వాలంటీర్లను తప్పనిసరిగా ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క శిబిరాల్లో ఉన్న లేదా ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఆటంకం కలిగించేటట్లు కనుక ఉన్నట్లయితే మాత్రం తప్పనిసరిగా వారందరి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.